పుష్యమి ఫిల్మ్ మేకర్స్ బ్యానర్ పై బెల్లం సుధారెడ్డి సమర్పణలో బెల్లం రామకృష్ణారెడ్డి రచన దర్శకత్వంలో స్వీయ నిర్మాతగా రూపొందించిన చిత్రం దేవగుడి. ఈ సినిమాలో అభినవ శౌర్య, నరసింహ, అనుశ్రీ, రఘుకుంచే ప్రధాన పాత్రలో నటించారు. దేవగుడి సినిమా ఈ నెల ముప్పైన వరల్డ్ వైడ్ గా గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కు రెడీ అవుతుంది. అయితే దీంతో మేకర్స్ తాజాగా గ్రాండ్ గా ట్రైలర్ లాంచ్ ను నిర్వహించారు. ఆ విశేషాలు ఇప్పుడు మీకోసం.
అందరికి నమస్కారం అండి. అందరికి నమస్కారం అండి. నన్ను నమ్మి నాకు నాకు ఈ సినిమా ఆ, అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ము- ముఖ్యంగా ఆ, ఈ సినిమాలో చెప్పాల్సిన హీరో క్యారెక్టర్ అభినవ్ అన్న, సినిమాతోనే ఉంటూ, సినిమాతోనే తింటూ, సినిమాతోనే పడుకున్నావు, సినిమాతోనే లేచావు, సినిమాతోనే నడిచావు, సినిమాతోనే పరిగెత్తావు. నిజంగా అప్రిషియేట్ అన్న రియల్గా. అండ్ మా హీరోయిన్ లక్ష్మీకాంత్ డిఓపి గారు.
Good morning everybody. ఇక్కడికి మా పిఆర్ఓ నాగేశ్వరరావు మరీ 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 అన్నయ్య మీరు రావాలి రావాలంటే ఏదో రెగ్యులర్గా జరిగే చాలా సినిమాల్లో ఒక సినిమా అయి ఉంటుంది అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చేసి ఈ ట్రైలర్స్, ఈ సాంగ్స్ ఈ చూసిన తర్వాత ఇది ఎవరికి తగ్గిపోని దేనికి తగ్గినటువంటి ఒక పెద్ద కమర్షియల్ సినిమాగా మాత్రం డెఫినెట్గా it is going to make a mark అనేటువంటి దాంట్లో డౌటే లేదు. ఒక చిరంజీవి గారు లేరేమో, ఒక బాలకృష్ణ గారు లేరేమో, ఒక నయనతార లేదేమో, ఒక బోయపాటి లేడేమో, కానీ అది రిమైనింగ్ ఎవ్రీ ఆస్పెక్ట్లో it is no less to any big formula ఫిలింకి ఏది మాత్రం తగినటువంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. టేకింగ్లో కానీ ఎక్కడ రామకృష్ణారెడ్డి గారు కంగ్రాచులేషన్స్ అండి.
కంటెంట్ బాగుందండి. రామకృష్ణ రెడ్డి గారు ప్రామిసింగ్ ఉంది కంటెంట్. ట్రైలర్ చూసిన తర్వాత చాలా పెద్ద సినిమాల రెఫరెన్స్లు కనిపించినాయి. డైరెక్షన్లో మీరు కొత్త ఆర్టిస్టులు ఏమో కానీ డైరెక్షన్లో కొత్త అని అనిపించలేదు స్క్రీన్ మీద చూస్తుందని చెప్పు. All the best. ఆర్టిస్టులు అంతా కూడా బాగా చేశారు. రఘు అన్న అయితే ఆ, నాకు తెలిసి ఇంకొక మెట్టెక్కుతారు అనిపిస్తుంది సినిమా చూసిన తర్వాత. ఆల్ the best అండి. All the best to total team.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా దేవగుడి ఇంతకుముందు ప్రభు గారు చెప్పినట్టుగానే, అంటే ఫస్ట్ ఈ టైటిల్ వినగానే ఏంటంటే జనరల్గా ఓకే చాలా సినిమాలు వస్తూ ఉంటాయి, వారం వారం థియేటర్లోకి జస్ట్ వచ్చి వన్ డే ఆడి వెళ్ళిపోతుంటాయి ఇలాంటిది అనే ఫీల్తోనే వస్తాం. కానీ బట్ ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఏంటంటే ఇంతకుముందు మన చాలా కమర్షియల్ సినిమాలు వచ్చాయి ప్రతి వారం, అంటే చాలా సినిమాలు ఇప్పటికీ కూడా ఏంటంటే ఈ మధ్యన వాటి ఫ్లో అయితే తగ్గింది, బాగా తగ్గింది.
ముందుగా ఇక్కడికి వచ్చిన print media and electronic media అందరికీ నా పాదాభివందనాలండి. మీ అమూల్యమైన టైంని మా కోసం కేటాయించి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇక్కడ వరకు వచ్చారు. అలానే ఇక్కడున్న వేదికని అలంకరించిన పెద్దలందరికీ మా పాదాభివందనాలు సార్. ఆ, వీళ్ళని నేమ్స్ నేను చాలా వింటూనే ఉంటాను, బట్ ఫస్ట్ టైం సార్ మిమ్మల్ని చూసా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడున్న అతిథులందరికీ thank you అండి, మీ టైంని మా కోసం కేటాయించి ఇక్కడ వరకు వచ్చారు. దేవుడు ఇది నా ఫస్ట్ మూవీ అండి. ఒక తెలుగు అమ్మాయిగా నాకు ఇంత బెస్ట్ మూవీ రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి, బెల్లం రామకృష్ణారెడ్డి సార్కి ఇప్పటి వరకు ఈ మూవీలో ఛాన్స్ ఇచ్చినందుకే thanks చెప్పాను. బట్ ఇప్పుడు చెప్పే thanks అయితే మాత్రం సార్, నేను పుట్టి పెరిగిన ఊరిలో అమలాపురం, రాజోలు, సరౌండ్ కాకినాడ ఆ ఏరియాలో ఫస్ట్ టైం నా ఫస్ట్ మూవీని ఆ ఊర్లో ప్రమోషన్స్ చేశారు.
Good morning all. ఇక్కడికి వచ్చిన ప్రెస్, మీడియా, మా ఫ్యామిలీ అండ్ పీపుల్ ఎవరైతే వచ్చి నన్ను బ్లెస్ చేయడానికి వచ్చిన మా దేవగుడి టీంకి రియల్లీ రియల్లీ thank you అండి. మీకు నిజంగా ఎంతో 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 సపోర్ట్ చేయడానికి వస్తేనే ఇంతమంది వచ్చారు అనుకుంటున్నా. నాకు అనిపించింది ఒకటే, ఇక్కడికి వచ్చిన మీడియా పీపుల్ని పెద్ద పెద్ద స్టార్స్ తోటి వాళ్ళతో ఇంటర్వ్యూ చేశారు సార్ మీరు. నేను ఒక కొత్తోని, నేను ఎవరికి తెలీదు. ఒక గెస్ట్ రావాలంటే ఎంత కష్టమో మాకు అర్థమైంది. కానీ మీరు వచ్చి ఒక కొత్త వాడిని సపోర్ట్ చేశారు. Really really thank you sir. ఎందుకంటే నేను ఎన్నో ఆడిషన్స్ ఇచ్చాను. ఒక యాక్టర్కి ఉండే కష్టాలు చాలామందికి తెలుసు. పటాన్చెరు నుంచి ప్రసాద్ ల్యాబ్కి రావడానికి one and half hour two hours పడుతుంది. అదే పటాన్చెరు నుంచి ఈ స్టేజ్ రావడానికి ట్వెల్వ్ ఇయర్స్ పట్టింది. సో అలాంటి నన్ను మీరు గుర్తించి సినిమా అనే దాన్ని ఒక మాధ్యమంలో మీరు వచ్చి మాకు సపోర్ట్ చేయడం రియల్లీ thank you sir. నా లైఫ్లో మర్చిపోను మీ అందరినీ.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఇవాళ నాకు చాలా ఆనంది ఆనందకరమైన విషయం ఏంటి అంటే, ఒక సినిమా గురించి తెలిసిన వాళ్ళు, సినిమాతో ప్రయాణం చేసేవాళ్ళు, సినిమాతో జీవించేవాళ్ళు, సినిమాని ప్రేమించేవాళ్ళు అయినటువంటి గౌరవనీయులైన జర్నలిస్టుల సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎవరెవరు వస్తారు, ఏదేదో మాట్లాడుతుంటారు స్టేజ్ మీద, సినిమాకి సంబంధం ఉండదు, సినిమాకి హెల్ప్ అయ్యేది కూడా ఏమి ఉండదు బేసిక్గా. సో ఈ కార్యక్రమాన్ని ఇలా డిజైన్ చేసినందుకు నేను రామకృష్ణారెడ్డి గారిని మనస్ఫూర్తిగా నేను
ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పేరు పేరున అందరినీ నేను అభినందిస్తున్నాను. మా విన్నపాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన పెద్దలు ప్రెసిడెంట్ శ్రీ రాంబాబు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ శ్రీ రఘు గారు, అలాగే మన సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు, నాగేంద్ర గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున తారక్ గారు, మీ అందరికీ ఇక్కడ మమ్మల్ని వచ్చి బ్లెస్ చేసి.
Good afternoon. ముఖ్యంగా బెల్లం రామకృష్ణారెడ్డి గారు, దేవగుడి, దేవగుడి టైటిల్లోనే పవర్ ఉంది. సో అలాంటి ఒక పవర్ఫుల్ సబ్జెక్ట్ తీసుకొని ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్లో ట్రూ ఇన్సిడెంట్స్తో ఒక సినిమా తీయడం, ఎంతోమందికి టెక్నీషియన్స్కి, ఆర్టిస్టులకి, కొత్త న్యూ టాలెంట్కి ఇంత ఆపర్చునిటీ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం.
ఈ ఈ అంటే మన అందరం వచ్చే ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి రావడానికి నా వరకు నా మొట్టమొదటి బలహీనత నాగేశ్వరరావు. రెండు రోజులు బట్టి రమ్మంటున్నాడు ఇక్కడికి. నా బలం ఇందులోనే ఏంటంటే రఘు కుంచి గారు ఒక్కడు నాకు బాగా తెలుసు ఈ టీంలోని. ఆయన ఏదో ప్రధానమైన క్యారెక్టర్ చేస్తున్నాను సార్ నిన్న నాకు చెప్పడంతో రెండు కారణాల వల్ల ఇక్కడికి వచ్చి లాక్ అవ్వడం జరిగింది. కానీ
అంటే మనం చూస్తుండగానే ఏదో కొత్త ప్రపంచం మన ముందు ఓపెన్ అవుతున్నది. అది ఇంకా బాగా ఎస్టాబ్లిష్ అవ్వాల్సిన అవసరం ఉంది. మరో తరం దూసుకొస్తుంది, మరో యుగం కోసుకొస్తుంది సినిమా పరిశ్రమలోనని చెప్పడానికి.
దేవగుడి ట్రైలర్ లాంఛ్ అనగానే నేను ఏదో చిన్న సినిమా ఏమనుకుని వచ్చా, కానీ సినిమా చూసిన తర్వాత ఇది ఒక రాయలసీమ దగ్గర రియల్ ఫ్యాక్షన్ స్టోరీలా ఉంది. ఈ సంక్రాంతి చిరంజీవి గారు అందరూ హిట్లు కొట్టారు సార్, కానీ ఈ రేంజ్ హిట్ అంటే ఆ ఫ్యాక్షన్ ఆ స్టోరీ మేము ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసాం, మళ్ళీ ఆ కాలాన్ని తీసుకెళ్లారు. హీరోగా ఎమోషన్ కానీ ఏదైనా పైకి పైకి రేజ్ అవ్వాలంటే ఇలాంటి సినిమాలే కోరుకునేవాళ్ళు అప్పుడు. బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, తారక్ కానీ, ఆది, నరసింహారెడ్డి, సమరసింహారెడ్డి, ఇంద్ర ఇలాంటి సినిమాలు. అలాంటి సినిమా ఈ అభికి పట్టడం కూడా చాలా అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక హీరో ఎమోషన్ జమ్మలు పైకి లేసే సినిమా ఉంటుంది ఇలాంటి ఫ్యాక్షన్ స్టోరీస్కి.